బావ్ సింగ్ గారు మీరు రెడీగా ఉండండి సార్. నెక్స్ట్ బావ్ సింగ్ గారు మీరు రెడీగా ఉండండి. ఎస్, నెక్స్ట్ ఎవరు వస్తారో చెప్తూ ఉంటాను సార్, మీరు రెడీగా ఉండొచ్చు. సార్ ధనుంజయ్ గారు మీకు అన్మ్యూట్ ఆప్షన్ వచ్చింది చూడండి సార్.
అన్మ్యూట్ నాకు కనిపిస్తలేదు సార్ ఇక్కడ. నా మాట వినిపిస్తుందా సార్?
కనిపించిందండి, మీరు మాట్లాడాలి, మాట్లాడచ్చు, వినిపిస్తుంది.
ఓకే ఓకే, నమస్కారం సార్ అందరికి.
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు ధనంజయ, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను, ఎల్బీ నగర్. నా రిజల్ట్ ఏంటంటే సార్, నాకు GV sir victory team, GV sir వాళ్ళ గ్రూపు టీము నాకు వచ్చిన ఒక 6 నెలల క్రితము పక్షవాతం వచ్చింది సార్. 6 నెలల క్రితం పక్షవాతం వచ్చి, ఇది 2024లో ఒకసారి వచ్చింది, 2025లో ఇప్పుడు మే నెలలో వచ్చింది. ఒక 4 నెలల తర్వాత నేను క్యూర్సెల్ వాడిన. 4 నెలల వరకు పనికి వెళ్ళలేదు, మొత్తం ఇంట్లోనే ఉండేది. ఎప్పుడైతే 4 నెలల తర్వాత వాడినో, ఒక నెల రోజుల తర్వాత నా లోపల మార్పు వచ్చింది. అంటే మళ్ళీ పనికి వెళ్ళగలను అని ఏమంటారు విశ్వాసం వచ్చింది, ఎనర్జీ వచ్చింది. సో 4, 5, ఇప్పుడు 5వ నెలల నుంచి నేను రెగ్యులర్గా ప్రతిరోజు పనికి వెళ్తున్నా. ఇప్పుడు నేను ఉండేది హైదరాబాద్ అంటే ఎల్బీ నగర్ నుంచి గచ్చిబౌలి వెళ్ళి వస్తున్నా రోజు. ట్రాఫిక్లో అంత దూరం బైక్ నడుపుతున్నంటే క్యూర్సెల్ చేసిన నాకు ఒక మంచి రిజల్ట్ ఇది. ఇంకా ఒక విషయం ఏంటంటే, నేను పక్షవాతానికి వాడిన, నాకు పక్షవాతంతో పాటు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఆ మోకాళ్ళ నొప్పులు తక్కువైనాయి, షుగర్ వచ్చింది, షుగర్ పోయింది. అండ్ ఇంకొకటి కాలు దగ్గర 2019లో ఒక చిన్న కూరిపోయింది, అది కంప్లీట్గా మానిపోయింది. ఇంకొకటి ఏంటంటే, నాకు 95లో నేను పండ్ల నొప్పికి నిమ్స్ హాస్పిటల్ వెళ్ళిన, ఈఎస్ఐ హాస్పిటల్ వెళ్ళిన, 95లో వెళ్ళినా, కానీ ఇప్పుడు పండ్లు స్ట్రాంగ్ అయినాయి. అండ్ మళ్ళీ ఒకటి ఏంటంటే బోన్స్ ఇప్పుడు గట్టిపడుతున్నాయి సార్ ఇది. కానీ చాలా మంచి రిజల్ట్ ఉంది నా ఉద్దేశంలో. ఇది ఏంటంటే ఒక దేవుడి ఆశీర్వాదం, మానవ జాతికి దేవుడి ఆశీర్వాదం ఇచ్చిండు ఈ ప్రోడక్ట్ ఇచ్చి. ప్రతి ఒక్కరు వాడుకోవాలి. కానీ కొంతమంది చెప్పినా కానీ ఏమంటారు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు సార్. ఇంత మంచి రిజల్ట్ ఉన్నా కానీ భయంతో లేకపోతే తెలియదు, కానీ దేవుడు అంటారు, దేవుడు స్వయంగా ఆశీర్వాదం ఇచ్చినా రిసీవ్ చేసుకోకపోతే అది దురదృష్టం. కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీకు నా మాట క్లారిటీ వస్తుందని నాకు తెలియదు, మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు అసలు మాట సరిగా రాకపోతుండే, నేను మాట్లాడుతుంటే అవతల వ్యక్తికి అర్థమయ్యేది మాట క్లారిటీ వస్తలేదని. ఇప్పుడు మాట, ఎందుకంటే పక్షవాతం వచ్చినప్పుడు మాట కూడా క్లారిటీ రాలే.
ఇంకొకటి నాకు left hand left leg problem వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా అయినాయి. ఇప్పుడు ప్రతిరోజు మంచిగా అయినా. Thank you sir, thank you.
అబ్బా బాబా అబ్బా, చాలా గ్రేట్ సార్, చాలా గ్రేట్ అండి. మీ మాట మాకు నిజంగా ధనుంజయ్ గారు స్పష్టంగా అర్థమవుతుంది, వినిపిస్తూ ఉంది. అసలు మీరు ఎలాంటి విషయాల్ని జయించుకుని ముందుకు వచ్చారంటే అద్భుతాలండి ఇవన్నీ.
ఇది మానవ జాతికి దేవుడిచ్చిన ఆశీర్వాదం వల్ల వచ్చిందే సార్ ఇది.
<laughs> అవునండి, ఎస్, గ్రేట్ గ్రేట్. మీ ఫీలింగ్స్ మేము అర్థం చేసుకోగలము. చాలా చాలా సంతోషంగా ఉంది మీలాంటి వాళ్ళందరి రిజల్ట్ మాకు విన్నప్పుడు. గ్రేట్ అండి. ఇంకా.